ప్రభుత్వాలు అంటే ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే కలెక్టర్ పనిచేయడం లేదు, ఎంఆర్ఓ పనిచేయడం లేదు, డిఈఓ పనిచేయడం లేదు, ఆర్డీఓ పనిచేయడం లేదు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంది అది పనిచేయడం లేదు, బీసీ వెల్ఫేర్ ఉంది, ఎస్సీ వెల్ఫేర్ ఉంది, ట్రైబల్ వెల్ఫేర్ ఉంది, మైనారిటీ వెల్ఫేర్ ఉంది. మీరు అన్ని చెప్పిన ప్రాబ్లమ్స్ ఎన్ని డిపార్ట్మెంట్స్, ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఈ రాష్ట్రంలో పనిచేయడం లేదు. మనం అనుకున్నాం కొత్త కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయింది. ఇవన్నీ మీకు చెప్పిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? మాకు పోస్టులు కావాలి, ఎక్కడ టీచర్స్ లేవు మా స్కూల్లో, మాకు మంచి మిడ్ డే మీల్ స్కీమ్ కావాలి, ఫుడ్ ఉంది, పాయిజన్ ఫుడ్ పాయిజన్ ఉంది, వాష్రూమ్స్ లేవని పది మంది ఈ రిప్రజెంటేషన్లో మాట్లాడుతూ పది పదిహేను మంది మాట్లాడుతూ మాకు బాత్రూమ్ లేవు, వాష్రూమ్స్ లేవని. వాష్రూమ్స్ ఉంటే నీళ్లు ఉండవు, నీళ్లు ఉంటే వాష్రూమ్ ఉండదు, బాత్రూమ్ ఉండదు. మొన్న ఒక స్కూల్కి నేను కూడా వెళ్ళినాను. ఒక వెళ్ళినప్పుడు అక్కడ ఒకటే ఒక టాయిలెట్ ఉంది, అక్కడ డెబ్బై అమ్మాయిలు ఉన్నారు. Seventy girls are there in one school. పొద్దున్న నుంచి ఇట్లా ఉంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. You know private school fees ఒక సర్వే Hyderabad చేసినప్పుడు the highest fees ఆ private school was only in Hyderabad, not in Mumbai, not in Calcutta, Delhi. ఒక్కొక్క పిల్లలు నాలుగు వే నెలకి you know they are paying you know five thousand ten thousand rupees fees. దానికి ఒక ఫీ రెగ్యులేషన్ లేదు. ఈ ప్రైవేట్ స్కూల్ పని చేస్తున్నాయా లేవా అని చాలామంది ఆర్టీఈ గురించి కూడా మాట్లాడుతున్నారు, చాలామంది స్కాలర్షిప్ గురించి కూడా మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ జీవోస్ ఇస్తుంది స్కాలర్షిప్ అని, స్కాలర్షిప్ అని ఆ స్కాలర్షిప్ కూడా ఇవ్వడం లేదు. నో బిల్డింగ్స్ లేవని చెప్తున్నారు. మీరు ఒక క్లా ఉన్నారు, అక్కడ నూట యాభై మంది పిల్లలు ఉన్నారు, రెండు రూములు ఉన్నాయి. ఆ రెండు రూమ్లో కూడా అది మళ్ళీ అది హెడ్ మాస్టర్ రూమే, అది లైబ్రరీ రూమే, ఇవన్నీ చాలా మీరు చెప్పిన విషయాలన్నీ. No rooms are there, no mid day meal school, no transport is there. English medium schools అంటే గవర్నమెంట్ మన డెసిషన్ తీసుకుంది, కానీ ఇంగ్లీష్ చెప్పే టీచర్స్ లేరు. How is it possible? Last time you know intermediate results అయినప్పుడు మేము కూడా ఒక పెద్ద ధర్నా చేస్తాము. అప్పుడు వెంకటరెడ్డి గారు కూడా వచ్చినారు. చాలా మందిని అడిగినాము ఇంటర్మీడియట్లో దేంట్లో ఫెయిల్ అయినారు, రెండు సబ్జెక్టులో ఫెయిల్ అయినారు వాళ్ళు, మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్. మీకు ఎవరు చెప్పినారయ్యా ఇంగ్లీష్ అంటే? మాకు ఎవరో చెప్పినారు సార్, తెలుగు చెప్తున్నాడు కదా ఆ టీచర్ చెప్పినాడు. ఆ టీచర్ చెప్పకపోతే పాట వీళ్ళు పాస్ అయ్యేవాళ్ళు. He was teaching absolutely rubbish అనమాట. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది మాట్లాడుతూ ఇక్కడ ఏమన్నారు, బెడ్షీట్స్ కూడా లేవు. హాస్టల్స్ ఉన్నాయి కానీ అక్కడ బెడ్షీట్స్ లేవు, ట్రంక్స్ లేవు, క్వాలిటీ ఫుడ్ లేదు, స్కూల్ మేనేజ్మెంట్ లేవు, అసలు ప్లే గ్రౌండ్ అనే విషయమే లేదు. గ్రౌండ్ ఉంటే ఏమాత్రం ఫెసిలిటీస్ లేవు. షిఫ్ట్ సిస్టమ్స్లో రన్ చేస్తున్నాను, నో శానిటేషన్ అబ్సల్యూట్లీ. మీరు చాలా మంది మాట్లాడిన వాళ్ళందరూ శానిటేషన్ గురించి మాట్లాడినారు. Teacher shortage, no bathroom, food poisoning, no recruitment. అయితే మనకు తెలియాల్సి ఏంటంటే, నేను ఒక డాక్యుమెంట్ కూడా తెచ్చాను. ఈ డాక్యుమెంట్ ఏంటి?
Telangana ఇప్పుడు మొన్న గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక మేనిఫెస్టో ఇచ్చింది. Manifesto, this is the manifesto issued by the Congress party. ఆ మేనిఫెస్టోలో ఏమన్నారు? Budget allocation will be fifteen percent. Six percent నుంచి మేము పదిహేను పర్సెంట్ చేస్తామని. మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని వింటూ ఉంటే దానికి కావాల్సింది ఏంటి? బడ్జెట్ కావాలి, ఫైనాన్సెస్ కావాలి, రిసోర్సెస్ కావాలి, అలొకేషన్ కావాలి. ఇందాక నేను చెప్పినట్టు ప్రజాస్వామ్యంలో this is only way we have right to demand. What is there in the constitution? R T E is there. Constitution very clearly says the right to education is a fundamental right. But we are not implementing. We have to fight for it. There is no other way. We have to organize the public hearings at every level. And the government should know that these people are you know, very angry, they are fighting. What is that we are asking for? Give us basic education, quality education. ఈ మేనిఫెస్టోలో ఏమైనా అన్ని వేకెన్సీస్ మేము ఫిలప్ చేస్తాము. స్కూల్స్లో ఎన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయో ఆ అన్ని వేకెన్సీస్ను వన్ ఇయర్లో ఫిల్ చేస్తామని గవర్నమెంట్ కూడా ప్రామిస్ చేసింది. ఇంకా ఏం చెప్పింది ఈ మేనిఫెస్టోలో? Last government six thousand schools బంద్ చేశారు, క్లోజ్ చేస్తున్నారు. ఆ సిక్స్ థౌసండ్ స్కూల్స్ మేము రివైవ్ చేస్తాము, ఓపెన్ చేస్తామని చెప్పినారు. ఆయన తర్వాత every village will have a primary school అని. ఇందాక చాలా మంది మాట్లాడుతూ మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు, అంత దూరం పోవాలి, రెండు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు పోవాలని ప్రైమరీ స్కూల్ కూడా ఇస్తారు. ఇంకోటి ఏమంది, క్వాలిటీ రెగ్యులేషన్ కూడా చేస్తాం. ఏదైతే ఈ ప్రైవేట్ స్కూల్కి ఒక ఫీజు ఉందో దాన్ని ఒక రెగ్యులేషన్ కమిషన్ కూడా వేస్తామండి. న్యూట్రిషన్స్ ఫుడ్ ఇస్తాము గవర్నమెంట్ స్కూల్ కానీ మేనిఫెస్టోలో వాళ్ళు క్లియర్గా ప్రామిస్ చేస్తున్నారు. కాబట్టి it is our right to demand, right to demand. Telangana Hyderabad ఇంత పెద్ద city, Telangana suppose to one of the you know progressive state. దీంట్లోనే మనము ఏ కండిషన్లో ఉన్నాము? థర్టీ సెవెన్ ర్యాంక్లో ఉన్నాము యూనియన్ టెరిటరీస్ అవన్నీ కలిపితే. కాబట్టి this is very excellent public hearing. Public పిల్లలు మాట్లాడాలి, పేరెంట్లు మాట్లాడాలి, టీచర్లు మాట్లాడాలి, మేము మాట్లాడాలి, అందరూ మాట్లాడితేనే గవర్నమెంట్ will hear. ఇది విన్న తర్వాత ఏమంటుంది? State is completely indifferent, no system is working all over the country and particularly here also. కాబట్టి we must regularly demand. It's our basic right, it's our fundamental right. Right to education is there, right to education is there in the constitution. We read, no, we started with preamble. Preamble ఏమంటుంది? Equality. Every child must get an equal opportunity. Every child must get you know, quality education. Every girl and boy should get quality education. Only through this kind of a public hearings and public meetings we will be in a position to achieve. I congratulate every foundation, particularly Venkat Reddy and others, for organizing this meeting. Government should listen to us.
This is the voice of the people, the voice of the children, voice of the teachers and the students. I only hope even in our, even our, in our own way, we will try to highlight it to the government so that you know, they will, they will hear. There is no other way. Rally, demonstration, protest, meetings, organizing these meetings like this is the only solution to achieve our demand. Thank you very much.
I request Ramachandra.
ఇది నా ఒకటోసారి నేను అటెండ్ అవుతున్నాను ఈ పబ్లిక్ హియరింగ్. అయితే నాకైతే ఇది చాలా పెద్ద ఆ, నేర్చుకునే ఆపర్చునిటీ. నేను ఈ మాటలన్నీ విని నేను చాలా నేర్చుకున్నాను. ఇంకా నాకు అన్నికన్నా ఆశ్చర్యం ఏమనిపించిందంటే, మన తెలంగాణ స్టేట్, మేము అన్ని అన్ని చోట్ల చెప్తూ ఉంటాము, అన్నికన్నా డెవలప్ స్టేట్ మనది, సౌత్ ఇండియాలో అన్నికన్నా డెవలప్ స్టేట్ మనది, Hyderabad is leading light of the South, Hyderabad is అంటే క్యాపిటల్ ఆఫ్ the country. కానీ మా ఎడ్యుకేషన్ చూస్తే మా ర్యాంకింగ్ ఏమో thirty fifth. Thirty six స్టేట్స్లో thirty fifth rank మా పిల్లలకి వస్తే, అయితే మేము ఏం డెవలప్మెంట్ చేస్తున్నామండి? ఈ పది సంవత్సరాల్లో మేము అందరం తెలంగాణ తెలంగాణ, స్వర్ణ తెలంగాణ, ఇది అది అనుకుంటూ పోయాము. కానీ మా పిల్లలకి మేము స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వలేదా? ఈ అమ్మాయిలందరూ మాట్లాడుతున్నప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు చదువుకోవడానికి ఎంత కష్టపడుతున్నారు. మేడం కూడా చెప్పారు కదా, కేజీబీకి వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్తున్నారు, కానీ ఒక బస్సు ఇవ్వలేము మేము. ఆ బస్ ఇస్తే కూడా ఆ బస్ మరీ క్రౌడెడ్ అంటే ఆ పిల్లలు పడిపోతున్నారు కదా. అమ్మాయిలందరూ చెప్పారు, పడి అంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలాంటి బస్సులు ఇస్తున్నాము మేము. మేము ఎప్పుడు చూసినా మేమే ఏదో పెద్ద గొప్ప, అన్నికన్నా పెద్ద స్టేట్ మేమే అంటున్నాము. కానీ ఇవేమీ చేయలేదు మేము. ఇంకా ఆర్టీఈ పది సంవత్సరాలు అయ్యాయి. ఆర్టీఈ వచ్చి ఆర్టీఈ వచ్చి two thousand fourteen, fifteen years R T E. దాని తర్వాత కూడా we don't have schools which are in compliance with R T E. ఇంకా తెలంగాణలో మీకు మనకి అంటే స్కూల్స్ బంద్ చేశారు. Six thousand schools were closed. R T E is there for fifteen years. It's a fundamental right. అదంతా చేశాక కూడా మేము ఈ రోజు కూడా మేము are saying there is no compliance with R T E. Where is all the money going? What has been happening in the state? ఇంకా as many people were pointing out, government buildings వచ్చేసి, గవర్నమెంట్ ఆఫీసెస్ స్కూల్స్ ని తీసేసుకుంటున్నారు. ఒక చోట ఏమో ఎంఆర్ఓ బిల్డింగ్ వచ్చేసి స్కూల్ ని తీసేసుకుంది, ఇంకో చోట పోలీస్ స్టేషన్ తో పాటు మేము పోరాడుతున్నాము. అంటే అదేమన్నా ఫైట్, అదేమన్నా కంపారిజన్? పోలీస్ వర్సెస్ స్టూడెంట్స్ ఏమంటున్నాం మేము? మా అంటే పిల్లలు మన ఫ్యూచర్ మేము చూడట్లేదు, కానీ మా పోలీస్ కాదు. ఎంఆర్ఓ ఆఫీస్ కి మా స్పేస్ చేస్తున్నాము, ప్లే గ్రౌండ్స్ లేవు. అసలు ఇదంతా చూస్తూ ఉంటే మాకు ఏమనిపిస్తుంది అంటే, అసలు మేము పిల్లల గురించి ఆలోచించట్లేదు. అదే education, especially girls education, is not even has not even been a priority. I think అది we have to change. And ఇప్పుడు Whatever new schemes, whatever is coming, as a group which is fighting for this, we have to consciously push. ఇంకా మీరందరూ, I mean, congratulations, thank you so much. You're the real caretakers of the education system స్టేట్లో. Thank you for all the amazing work and hard work. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.